Sisters, brothers, praise Lord. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఒక చెల్లి నాతో ఇలా అంటుంది, నా భర్త వేస్ట్, ఎందుకు పనికిరాడు అని అందరూ ముందు బ్యాడ్ చేయడం కరెక్ట్ కాదు అసలు చెల్లి. ఎందుకంటే నీకు అన్నీ ఉన్నాయి, ఇల్లు ఉంది, డబ్బులున్నాయి, గోల్డ్ ఉంది, లెక్కలేని ఆస్తులున్నాయి, ఏ లోటు లేకుండా చూసుకునే భర్త ఉన్నాడు. కానీ ఇలా భర్తని అవమానపరచడం కరెక్ట్ కాదు చెల్లి. అయినా అన్నీ ఉన్నా కొందరు సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే ఆ సంతోషాన్ని ఎలా వినియోగించుకోవాలో ఎవరికీ తెలియదు. అదే యేసయ్య పాదాల చెంత చేరితే నిజమైన సంతోషం ఆయన దగ్గర ఉంటుంది. ఈ లోకంలో కొందరికి శారీరక బాధ, కొందరికి మానసిక బాధ, కొందరికి బంధాల బాధ, కొందరికి డబ్బులు లేవనే బాధ, కొందరికి ఎలా బ్రతకాలనేది బాధ, కొందరికి ఎందుకు బ్రతుకాలో అనేది బాధ, ఎందుకు బ్రతకాలనేది బాధ, పేదవాడికి పూటకి అన్నం దొరకక బాధ, ధనవంతుడికి తిన్నది అన్నం అరగక బాధ, ఒకడికి ఉన్నత స్థాయికి ఎదగాలనే బాధ, ఎదిగిన వాడిని కిందికి ఎలా లాగాలనే బాధ. ప్రతి మనిషి ఏదో ఒక బాధతోనే బ్రతుకుతున్నాడు. బాధలను తట్టుకుని నిలబడే వాళ్ళే మనిషిగా బ్రతుకుతున్నారు. బాధలు కృంగిపోయే వాళ్ళు బ్రతకలేక చస్తున్నారు. కష్టాలు అధిగమించి చిరునవ్వుతో బ్రతికేవాడే మనిషి. ఆ కష్టాన్ని దేవుడు పాదాల చెంత చేర్చి అడగడమే అడగాలే కానీ ఈదిలో పెట్టుకుని ఏ రంగం పెట్టుకోవడం కాదు. దేవుడు స్వస్థపరుస్తాడు. ఉన్నదానితో సంతోషపడాలి. అయినా భర్తకి ఆరోగ్యం బాగోలేదు బాగోలేదు అని చెబితే నీకు ఏమీ గొప్ప రాదు. నీ భర్త పరువు పోతే నీ పరువు పోయినట్టే. అది గుర్తుపెట్టుకో చెల్లి. అయినా చర్చికి వెళ్తున్నావు అంటున్నావు, ఇదేనా మనం క్రైస్తవులు అంటే ఎలా ఉండాలి? నీ ప్రవర్తన బట్టి ఎదుటివాడు మార్చబడాలి. నీ బుద్ధిని బట్టి ఎదుటివారు దేవుని నమ్ముకునే వారిగా ఉండాలి. కానీ నువ్వు దేవుని నమ్ముకుని కూడా నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు నమ్ముకుని నోటి మాటని కాచుకోకుండా, ఏ దేవుడు నీకు అన్నీ ఇచ్చారు, మంచి పిల్లల్ని ఇచ్చారు, ఇద్దరు పిల్లల్ని, ఇంకేమి కావాలి? ఏదో ఒక లోటు అయిందని ఈదిలోకి వెళ్ళి చెప్తే నీకేమైనా సన్మానం చేస్తారా? చెయ్యరు కదా. ఉన్న పరువే పోతుంది కదా. నోటి మాటని అదుపులో పెట్టుకోకపోతే నిన్ను బట్టి దేవుడు నామం దూషించబడుతుంది. అవును, ఏ సమస్యకైనా ప్రార్థన చెయ్యాలి చెల్లి. ఏదైనా ప్రార్థనతో పరిష్కారం అవుతుంది. నువ్వు నలుగురికి చెప్పడం వల్ల నీ భర్తకి ఆరోగ్యం వస్తుందా? నువ్వు చులకన అవుతావు, నీ భర్త చులకన అవుతాడు. అంతే తప్ప నీకు ఏం కలిసి రాదు. సమాజం నిన్ను నీ భర్తని చులకనగా చూస్తారు కానీ జాలి పడరు. అదే నువ్వు యేసయ్యకి పాదాల చెంత ప్రార్థన చేస్తే యేసయ్య ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చారు. మోషే ప్రార్థన చేస్తే విస్తారమైన మనులు ఇచ్చారు. చనిపోయిన వ్యక్తిని బ్రతికించారు. ఆయన ప్రభావముల చేత రోగుల్ని స్వస్థపరిచారు. పక్షవాతి రోగి మీ వద్దకు, యేసయ్య వద్దకు తేబడి మిమ్మల్ని అడగకపోయినా, యేసయ్యని అడగకపోయినా స్వస్థపరిచారు. కానీ హృదయంలో ఉన్న కోరికలను బట్టి ఆ పక్షవాతి రోగిని స్వస్థపరిచారు. సేనా దెయ్యములు పట్టిన వాడు ఆయన చూచినప్పుడు ఆ దెయ్యములను వెళ్ళగొట్టారు. నిర్జీవమైన తండ్రి, ఒక అధికారి వచ్చి తన కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను మీరు వచ్చి మీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును అడగగా ఆ కుమార్తెని బ్రతికించారు. కనాను స్త్రీ వచ్చి తన కుమార్తె స్వస్థ కొరకు ప్రాధేయపడి అడుగుగా తన కుమార్తెని బాగు చేసిన గొప్ప తండ్రి యేసయ్య. పరిశుద్ధుడైన తండ్రి, 10 మంది కుష్ఠరోగులు మమ్మల్ని కరుణించమని వేడుకొనగా వారి మనవిని మీరు వెళ్ళి యాజకులకు కనపడుకున్నారని చెప్పిన మాటల ప్రకారం వారు వెలుచు దారిలోనే బాగుపడ్డారు. మేము ప్రార్థించినవి, ఆశించినవి నెరవేరినప్పుడు నెరవేరగలగట్టి విశ్వాసం ఉంచమన్నారు యేసయ్య, విశ్వసించమన్నారు యేసయ్య. బైబిల్లో చూస్తే ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చెప్పలేని అద్భుతాలు చేశారు యేసయ్య. చనిపోయిన వ్యక్తిని బ్రతికించారు యేసయ్య. నీ భర్తని స్వస్థపరచరా చెల్లి, ఎందుకు అల్లరిపాలు చేస్తున్నావు? ఇక ఈదిలో చెప్పింది ఆపి దేవుడు పాదాల చెంత ప్రార్థించు, ప్రార్థించు, స్వస్థపరుస్తారు. నీ బిడ్డలు, నువ్వు, నీ భర్త సంతోషంగా ఉంటారు. హల్లెలూయా.